అమ్మల గన్నయమ్మ,
అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ,
ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, మురారులమ్మ, కడుపారడి ఇచ్చినయమ్మ,
కడుపారడి బుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మ,
దన్నులో నమ్మిన వేల్పుటమ్మ, మనమ్మున ఇండెడి అమ్మ,
మనమ్ముల నుండెడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్చు మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
దుర్గమాయమ్మ, కృపాబ్ధి ఇచ్చు మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. కాబట్టి ముగురమ్మల మూలపుటమ్మ అని అంటే లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతి ముగ్గురి కలిపి రూపం అన్నమాట kanakadurgamma. అందుకే ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అన్నారు. బ్రహ్మదేవుడు వేదాలు ఇచ్చేస్తాడు.
అన్ని ఇచ్చేసారు.
వేదాలు ఇవ్వగానే ఏమవుతుందంటే దేవతల శక్తులన్నీ నశించిపోతాయి. వరుణుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు అందరూ కూడా ఏంటంటే వాళ్ళు చేయాల్సిన విధులు చేయలేకపోతున్నారు. దాంతో ఈ దేవతలంతా ఏం చేస్తారంటే వెళ్ళి మొరబెట్టుకుంటారు మళ్ళీ శివుడికి, ఏం చేయాలి మేము, ఏం చేయాలంటే అంటే మరి అమ్మవారిని పార్వతీదేవిని ప్రార్థించని అంటారు. ఈ లోపుగా ఈ దుర్గాసురుడు ఎప్పుడైతే అతనికి వేదాలు వచ్చేసిన దుర్గా అసురుడుగా మారిపోయాడు.
ఓ.
దుర్గమునెల్లా దుర్గాసురుడు అయిపోయాడు. ఈ దుర్గాసురుడు ఏం చేస్తాడంటే ఇక మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే దాంతో ఇక బీభత్సంగా ఆ దేవతల్ని హింసిస్తున్నాడు. అప్పుడు ఏం అంటే ఆక్రమించేస్తున్నాడు వెళ్ళి ఒకటి ఒకటి. దాంతో వాళ్ళు భయపడిపోయి వచ్చి కొండ గుహల్లో దాక్కుంటారు అందరూ, ప్రజలు, దేవతలు అందరూ కూడా ఎక్కడో చోట దొరికితే అక్కడ వెళ్ళి దాక్కుంటారు. ఎన్నాళ్ళు దాక్కుంటారు? ఇక వాళ్ళతో తిండి తిప్పలు నీరసం అయిపోతారు. అప్పుడు వాడు ప్రార్థిస్తే అమ్మవారు వస్తుంది. వచ్చి వాళ్ళకి అక్కడ అక్కడ ఉన్న ఆకుకూరలు, అక్కడక్కడ ఉన్న కాయగూరలు అవన్నీ తెచ్చి వాళ్ళకి పెడితే వాళ్ళ కడుపు నింపుతుంది.
ఓ.
అందుకే ఆ శాకాహారం అనేది వచ్చిందనమాట.
ఓ.
అవన్నీ తెచ్చి ఇచ్చింది కాబట్టి శాకాంబరి అని అమ్మవారి పేరు వచ్చింది.
ఓ.
మరి ఆ కాయగూరలన్నీ ఇచ్చితే వాళ్ళు సంతృప్తిగా తిన్నారు కాబట్టి శాకాహారం అని వచ్చింది. ఆవిడ ఇక మిగతా దేవతలందరి ఆయుధాలు కూడా అన్ని ఇస్తారు ఈవిడికి. వాడిని సంహరించాలంటే చాలా కష్టం, ఎందుకంటే త్రిమూర్తుల రక్షణ ఇచ్చేశారు ముందే. ఎలా ఏం చేయాలంటే 9 రోజులు 32 అవతారాలు అన్ని, కాళిక, చండిక, భద్రకాళి ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటి శక్తులు కూడా ఒకే రూపంలోకి వచ్చేసి దుర్గాదేవి 9 రోజులు ఘోర యుద్ధం చేసి ఆఖరికి అతన్ని సంహరిస్తుంది. సంహరించేసిన తర్వాత అప్పుడు indrakeeladri పర్వతం మీద ఆవిడ కొలువై ఉంటుంది. ఇది అన్నమాట దుర్గాదేవి కథ. ఆ దుర్గాసురుణ్ణి చంపేసింది కాబట్టి దుర్గాదేవి అని పేరు వచ్చింది అమ్మవారికి.
ఓ, అవునా?
అది జై కనకదుర్గ. మరి ఏ నైవేద్యం పెడుతున్నాం మనం?
కదంబం.
కదంబం నైవేద్యంగా సమర్పించాలి. ఆ కదంబం అని ఎందుకు వచ్చిందమ్మ పేరు? రకరకాల కూరగాయలు, అందుకని ఆవిడ శాకంబరి దేవి అని కూడా అన్నారు.
ఓ.
మరి ఈ రోజు నైవేద్యం అమృత తయారు చేసి తీసుకొచ్చింది. అమ్మ ఈ నైవేద్యాన్ని ఆరగించు తల్లి.